పసిడి ప్రియులకు డిసెంబర్ పండగ తీసుకొచ్చినట్లే కనిపిస్తోంది. గత 2-3 రోజులుగా బంగారు ధరలు దిగొస్తూనే ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధరలు ఈ రోజు డిసెంబర్ 21, 2024న 24 క్యారెట్ల బంగారం ధర గ్రాముకి 7,679 రూపాయలుగా ఉంది. 22 క్యారెట్ల బంగారం ధర గ్రాముకి 7,039గా ఉంది. 18 క్యారెట్ల బంగారం ధర గ్రాముకి 5,759గా ఉంది. 10 గ్రాముల 22 క్యారెట్ల గోల్డ్ ధర 70,390గా ఉంది. నిన్న అంటే శుక్రవారం ఈ బంగారం ధర 70,400గా ఉంది. 10 గ్రాముల 24 క్యారెట్ల గోల్డ్ గురించి మాట్లాడితే ప్రస్తుతం 76,790గా ఉంది. అయితే శుక్రవారం గత 10 రోజులుగా ఉన్న బంగారం ధరలు పరిశీలిద్దాం. డిసెంబర్ 12న 22 క్యారెట్ల బంగారం ధర 7,285గా ఉంది. నేడు 7,039గా ఉంది. 24 క్యారెట్ల గోల్డ్లో మార్పులొచ్చాయి. 7,947 నుంచి 7,679కి ధర దిగొచ్చింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు అన్ని ప్రాంతాల్లో ఇవే ధరలున్నాయి. హైదరాబాద్, అమరావతి, విజయవాడ, విశాఖ, వరంగల్, కరీంనగర్ ప్రాంతాల్లో ఇవే రేట్లు కనిపిస్తున్నాయి. తగ్గిన బంగారం ధరలకి బంగారం కొనుగోలు చేయండి. ఇలా క్రమంగా బంగారం ధరలు ఎందుకు తగ్గుతున్నాయి, భవిష్యత్తులో కూడా ఇంకా తగ్గుతాయా అనే సందేహాలు రావచ్చు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు వేరు. ఇవే పరిస్థితులు భవిష్యత్తులో ఉండకపోవచ్చు అంటున్నారు మార్కెట్ నిపుణులు. బంగారం ధరలనేవి అంతర్జాతీయ మార్కెట్ని బేస్ చేసుకుని ఉంటాయి. గత కొన్ని రోజులుగా యుఎస్ ఫెడ్ రేట్లు తగ్గించడం, డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నికవడం, ఇతర అంతర్జాతీయ పరిస్థితుల కారణంగా ప్రస్తుతం ఇలా ధరలు రోజురోజుకి తగ్గుతున్నాయి.